అయితే నిన్న ఇన్స్టా సారీ ఇన్స్టాగ్రామ్ కూడా కాదు, ట్విట్టర్ యూజ్ చేస్తూ అన్నట్టు నేను. ట్విట్టర్ యూజ్ చేసేటప్పుడు ఒకటేదో ఇది మన న్యూస్ ఛానల్ ఏదో ప్రైవేట్గా ఉంటుంది కదా, ఏదో ఉంది. రాజన్న సిరిసిల్ల డిస్ట్రిక్ట్లో ఒక అతను చేపలే నెమలి మాంసం వండుతూ యూట్యూబ్లో పెట్టిండు అని దానికోసం తగు చర్యలు తీసుకోండి అని పెట్టేసరికి ఏం చూసిన చూసిన తర్వాత కింద కామెంట్ చూసిన, రాజన్న సిరిసిల్ల మా డిస్టికే అని కింద మా ఎస్పీ డిస్టిక్ ఎస్పీ కామెంట్ చేశారు. చూసిన మేము ఆల్రెడీ దాని మీద కేసు ఫైల్ చేసినాం అని. సో చూసేసరికి ఏంటబ్బా అని చూసేసరికి ఏమైంది, సాంప్రదాయ పద్ధతిలో నెమలి కూర ఎలా వండడం అని వీడియో తీసి వండి పెట్టిండు మహానుభావుడు. నాకు ఇక అది చాలా వైరల్ అయిపోయింది. వైరల్ అవ్వడానికి అట్లా చేసిండు, అది వైరల్ మామూలుగా వైరల్ అవ్వలేదు. అది చూసిన తర్వాత చాలామందికి కోపం వచ్చి అందరూ కూడా ట్యాగ్ చేసారు. సో ఇది మరి ఇంత దారుణం జాతీయ పక్షిని ఎలా వేయడం అని. ఇప్పుడు ఏమంటుర్రు, లేదు లేదు నేను ఓన్లీ చికెన్ కోడి కూర వండినా, ఓన్లీ గ్రాఫిక్స్ చేసి పెట్టిన తమ్నలు, నేనేం చేయలేదు అది ఇది అని ఇప్పుడు వీడియో చూసిన ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడ చలి నువ్వు అలా పెట్టడం కరెక్ట్, దానికి నువ్వు చేసి మళ్ళీ ఇలా చెప్తున్నావు. ఓకే, అక్కడ ఇన్వెస్టిగేషన్ జరిగి మళ్ళీ ఏం చేసారు, ల్యాబ్కు పంపించారు, అవన్నీ పక్కన పెడితే అలా పెట్టడం కరెక్ట్ కాదు మెయిన్. ఎందుకంటే అది మన జాతీయ పక్షి, దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. వ్యూస్ కోసం ఏది పడితే అది చిల్లర చేయొద్దు. ఓకే, నువ్వు పెట్టుకోవాల్సిందే నువ్వు చేసుకోవాలి, దానికి సంబంధించింది ఏదైనా రిలేటెడ్ కంటెంట్ వేరేది పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ఉన్న చూపించడం వేరు, దాన్ని ఇట్లా వండుకోవాలి అది ఇది అదేంటంటే అది ఏదో సోది చెప్తుండు. దొరికినాక ఇంత సోది చెప్తాడే నమ్ముతారా బాబు, ఎవ్వరు నమ్మడు. నువ్వు ఇది చేసినా అది చేసినా అంటే ఎవరు ఎందుకు నమ్ముతారు? సో నువ్వు డిలీట్ ఆ డిలీట్ వీడియో ఎందుకు చేసినావు అంటే అందరూ అట్లా చేస్తే మంచిగా ఉండదు, మంచిది కాదు అని అందరు డిలీట్ చేయమన్నారు, అందుకే డిలీట్ చేసిన అని అన్నాడు. అయితే వాళ్ళు ఏమనుంది, ఇది ఒకటే వీడియో కాదు, అంతకుముందు అడవి పందిది అవి వాటి వీటి కూడా పెట్టిండు అది ఇదని వాళ్ళు వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతారు.
సో మనం ఓకే సబ్స్క్రైబర్ లేరా అంటే సబ్స్క్రైబర్లు టూ ల్యాక్స్ అబో ఉన్నారు. మరి ఏం ప్రాబ్లం వచ్చింది అయ్యా? ట్రెండింగ్ అవడానికి ఎంత చిల్లర పనులైనా చేస్తారో నాకు అర్థం కాదు. నువ్వు దేన్ని కానీ నీకు ఏది దొరకలేదురా, మరి దారుణం. అది అట్లా అయితే ఏం కాదు అనుకున్నాడా, లేకపోతే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి కదా, మనం కూడా పెడితే మనల్ని కూడా అంటాడే నువ్వు పెట్టిండో తెలియదు. కానీ ఇట్లయితే అవుతుంది కళాశాల పని. ఇంత ఈజీ తీసి పెట్టరు కదా, కరెక్ట్ కాదు. మరీ అంత చిల్లరగా బిహేవ్ చేయకండి. యూట్యూబర్స్ ప్రతి ఒక్కళ్ళకు ఇవాళ రేపు ఏదో సెన్సేషన్ చేసి ఏదో ఫేమస్ అయిపోదాం అనుకుంటారు. వాడు కే సెక్షన్లలో బుక్ అయితే మాత్రం బయటకు రావడానికి పానాలు నువ్వు ఎంత గింజుకున్నారా, డబ్బులు ఉన్నాడు ఏముంది పైసలు వాడితే బయటకు వస్తాడు అనుకుంటారు. కానీ ఇవి కొన్ని కొన్ని సెన్సిటివ్ కేసులలో దొరికితే ఇట్లనే అవుతుంది, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకే ప్రతిదానికి చిల్లరగా చేసుకోకండి. ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు. యూట్యూబ్ యూట్యూబ్ ఎక్కడికి పోదు, అది ఎప్పటికీ ఇక్కడనే ఉంటుంది. దానికి మీరు ఏదో అయిపోయి ఏదో చేయాలి అని కంగారు పడకూడదు. ఇట్లాంటి కథలు పెడితే మీరు కూడా యూట్యూబ్ ఛానల్ సస్పెండ్ చేసి పారుతుంది, అప్పుడు సంకనాకినట్టు అవుతుంది. అర్థమైందా?